అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. జమాత్ మరియు జమియత్ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ అల్లాహ్ యొక్క కరుణా కటాక్షాలు మీపై ఎల్లవేళలా కురియాలని దువా చేస్తున్నాం. సోదరి సోదర మహాశైలారా, ఎంతో విషాదకరమైన విషయం ఏమిటంటే విజయవాడ పరిసర ప్రాంతాలు అధిక మోతాదులో కురుస్తున్న భారీ వర్షాల ప్రభావంతో ఆర్థిక సామాజిక నష్టాలతో కొట్టిమిట్టాడుతున్నాయి. పెద్ద ఎత్తున నీటి ప్రవాహాల వలన ఎన్నో ఇళ్లు నీట మునుగుతున్నాయి. వీరి వద్ద ఉన్న అన్నపానీయాల కొరత, వైద్య విద్యుత్ సేవల కొరత కారణంగా దయనీయ స్థితిలో మారుతున్నాయి. అయినా నీటి ప్రవాహం పెరుగుతూనే ఉండటం కారణంగా ఇటువంటి దయనీయ స్థితిలో మన విశ్వాస, నైతిక మరియు మానవతా దృక్పథంతో వీరికి చేతనైనంత సహాయం చేయవలసిన బాధ్యత మనపై ఉంది. చిట్ట చివరి ప్రవక్త కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించినట్లు తన పొరుగువాడు ఆకలితో అలమటిస్తున్నప్పుడు తాను మాత్రం కడుపు నిండా తింటే అతడు నిజమైన విశ్వాసి కాజాలడు. కాబట్టి రాష్ట్ర జమియత్ అహ్లే హదీస్ ఆంధ్రప్రదేశ్ ప్రతి జిల్లా జమియత్ బాధ్యతదారులతో హృదయపూర్వకంగా అప్పీల్ చేయునదేమనగా, ఈ వరద బాధితుల సహాయం కోసం మీ మీ ప్రాంతాల మస్జిద్లలో దీనిని ప్రకటించి తగిన ఆర్థిక ఆహార సహాయాన్ని జమా చేయవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి మీ దగ్గర జమా చేయబడిన ఆర్థిక ఆహార సహాయాన్ని రాష్ట్ర జమియత్ అహ్లే హదీస్ ఆఫీసులో జమా చేయవలసిందిగా విజ్ఞప్తి చేయుచున్నాం. అదే విధంగా మీ సహాయార్థం కోసము క్యూఆర్ కోడ్ తో కూడుకున్న పోస్టర్ దీనితో పాటు జారీ చేయబడింది మరియు దీనితో పాటు బ్యాంక్ అకౌంట్ వివరాలు కూడా జోడించబడ్డాయి. సాధ్యమైనంత వరకు త్వరగా ప్రజలకు సహాయం అందించడానికి రాష్ట్ర జమియత్ అహ్లే హదీస్ అకౌంట్ కు పంపవలసిందిగా కోరుతూ అల్లాహ్ తబారక్ వ తఆలాతో దువా చేయనుదేమనగా, అల్లాహ్ ఈ వరద బాధితులకు తగిన సహాయాన్ని, కరుణా కటాక్షాలను కురిపింపజేయుగాక మరియు వారి సమస్యలను దూరం చేయుగాక మరియు ఈ విపత్తు నుంచి వారిని రక్షణ ప్రసాదించుగాక. అల్లాహ్ మనందరినీ ఆయన శాంతి మరియు శరణలో ఉండే భాగ్యాన్ని, ఇహపరాల సాఫల్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వజజాకుముల్లాహు ఖైరా వబారకల్లాహు ఫీకుం. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.